నమస్తే, welcome to view point. Lockdown ఈ పేరు చెబితే చాలు దాదాపుగా అందరి గుండెల్లో కూడా దడ పుడుతుంది. కరోనా వైరస్ కారణంగా ఇండియాతో పాటు చాలా దేశాల్లో లాక్డౌన్ విధించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి రాబోతున్నట్టుగా కొన్ని వార్తలు వింటుంటే చూస్తుంటే అనిపిస్తుంది. ఎలా అంటే చాలా దేశాల్లో భారీగా ఇన్ఫ్లుయెంజా అంటారు కదా, అంటే ఫ్లూ కేసెస్ ఎక్కువగా నమోదవుతున్నాయి. అయితే అవి ఎక్కడ నమోదవుతున్నాయి, ఎందుకని లాక్డౌన్ స్థాయి వరకు కూడా వీళ్ళంతా ఆలోచిస్తున్నారు అనేది మనం వివరాల్లోకి వెళ్దాం. మలేషియా దేశంలో ఇన్ఫ్లుయెంజా వ్యాప్తి చాలా వేగంగా ఉంది. దీంతో మలేషియా అధికారులు స్కూల్స్ను సైతం మూసివేయాలని, అలాగే దేశవ్యాప్తంగా స్టూడెంట్స్ అంతా కూడా ఒక్క వారం రోజుల పాటు ఇంట్లోనే ఉంటే బెటర్ అని ఆదేశాలు జారీ చేశారు. విద్యాశాఖ మంత్రి అంటే విద్యా మంత్రిత్వ శాఖ అధికారులు కూడా ఈ మేరకు ఒక అనౌన్స్మెంట్ కూడా చేశారు. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ఈ విషయాన్ని తన నివేదికలో పేర్కొనడం జరిగింది. అయితే ఇన్ఫ్లుయెంజా కేసుల సంఖ్య చాలా ఎక్కువగా పెరిగిన క్రమంలో జాతీయ సిజిల్ పెలాజరన్ మలేషియా అంటే SPM అంటారు, పరీక్షల సమయానికి కొన్ని వారాల ముందే పాఠశాలలన్నీ క్లోజ్ చేసేయాలని ఆదేశాలు జారీ చేసింది. మొత్తానికి మలేషియా అయితే అతలాకుతలమవుతోంది. జిల్లా ఆరోగ్య అధికారుల సూచనల మేరకు ఈ డెసిషన్ తీసుకున్నట్టుగా మలేషియా విద్యా మంత్రిత్వ శాఖ డైరెక్టర్ తెలియజేస్తున్నారు. అయితే ఇప్పటివరకు చాలా ప్రాంతాల్లో పాఠశాలలు మూసివేయడం వల్ల దాదాపు 6,000 మంది స్టూడెంట్స్ కేవలం ఇళ్లకే పరిమితమైపోయారు. ఇన్ఫ్లుయెంజా మహమ్మారి సోకిన వాళ్ళు 5 నుంచి 7 రోజుల పాటు స్వీయ నిర్బంధాన్ని, నథింగ్ బట్ లాక్డౌన్ అనమాట, ఈ టైప్ ఆఫ్లో స్వీయ నిర్బంధాన్నే పాటించాలంటూ ఈ హెల్త్ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. కోవిడ్-19 మహమ్మారి ప్రారంభమైనప్పటి నుంచి చూస్తే మలేషియా ఎదుర్కొన్న చాలా అత్యంత చాలా వ్యాస్ట్గా వైరల్ వ్యాప్తుల్లో ప్రస్తుతానికి ఇన్ఫ్లుయెంజా వేవ్ ఒకటని అక్కడ అధికారులు కూడా వెల్లడిస్తున్నారు. దీంతో మలేషియా ఓవరాల్గా స్కూళ్లను కొద్ది రోజుల పాటు మూసివేయడం ద్వారా వైరస్ వ్యాప్తిని అరికట్టాలని చర్యలు చేపట్టారు. పరిస్థితి మాత్రం విషమించితే మిగిలిన రంగాలకు కూడా సెలవులు ప్రకటించడానికి మలేషియా ప్రభుత్వం రెడీగా ఉన్నట్టుగా కూడా సమాచారం. అలాగే జపాన్లో ఇటీవల చాలా భారీ సంఖ్యలోనే ఇన్ఫ్లుయెంజా కేసులు కూడా పెరుగుతూ వచ్చాయి. దీంతో అధికారులు అక్కడ కూడా దేశవ్యాప్తంగా హై అలర్ట్ విధించారు. వైరస్ చాలా వేగంగా వ్యాపిస్తోందని ప్రజలంతా కూడా చాలా అప్రమత్తంగా ఉండాలంటూ నిపుణులు ఆల్రెడీ హెచ్చరికలు కూడా జారీ చేశారు. జపాన్లో ఉన్న హాస్పిటల్స్ అన్నీ కూడా రోగులతో నిండిపోయి ఉన్నాయి. స్కూల్స్ కావచ్చు, మార్కెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మూసివేయాల్సిన సిచ్యువేషన్స్ తలెత్తాయి. మరి ఇన్ఫ్లుయెంజా వ్యాప్తి జపాన్లో కోవిడ్-19 తరహా పరిస్థితులను తలపిస్తోంది. ముఖ్యంగా ఓల్డ్ పీపుల్ కావచ్చు, అంటే వృద్ధులు, చిన్నపిల్లలు, దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా ఫ్లూ బారిన పడుతున్నారు. సో సిచ్యువేషన్ ఇలాగే కొనసాగితే దేశంలోని చాలా ప్రాంతాల్లో లాక్డౌన్ విధించడానికి కూడా జపాన్ ప్రభుత్వం రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఓవరాల్గా చూస్తే కనుక చాలా వరకు కూడా కంట్రీస్ ఇన్ఫ్లుయెంజా బారిన పడుతున్నాయి. మరి అది మిగతా కంట్రీస్ కూడా వ్యాపిస్తుందా? వ్యాపిస్తే ఆ కంట్రీస్లో ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అసలు ఏం జరగబోతోంది? ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఈ వార్తలు అబ్జర్వ్ చేస్తూ కూడా చాలా భయపడుతూ ఉన్నారు. ఏదేమైనా లాక్డౌన్ సిచ్యువేషన్స్ ఒకసారి తలుచుకుని వాళ్ళంతా కూడా ఒక రకమైన బెంగతో ఉన్నారని చెప్పాలి.